ఈనాడు సంస్థల అధినేత పద్మ విభూషణుడు రామోజీరావు పరమపదించడం అత్యంత బాధాకరమని ఇరవయో డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ అన్నారు. ఈ మేరకు ఈనాడు సంస్థల అధినేత పద్మ విభూషణ్ రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ తెలుగు వెలుగు అక్షరాన్ని సామాజిక బాధ్యతగా నడిపించడని, అడుగడిన అనేక రంగాలలో కూడా విజేతగా నిలిచిన ధీరుడని, ప్రత్యక్షంగా వేల మందికి పరోక్షంగా లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడని, మెరుగైన సమాజం కోసం శ్రమించిన నిత్య సామాజిక శ్రామికుడని కొనియాడారు. విభిన్న వర్గాల వేలాది మందికి స్ఫూర్తి ప్రదాతని, ముఖ్యంగా పత్రికా రంగంలో, సినీ రంగంలో, పారిశ్రామిక రంగంలో ఎవరెస్ట్ శిఖరమని, ప్రపంచంలోని తెలుగు వారందరితో పాటు ప్రభావితం చేసిన అత్యంత ప్రభావశీలని, వారి మరణం మన తెలుగు వారికి తీరని లోటని, భౌతికంగా మన మధ్య లేకపోయినా ఈ ప్రపంచం ఉన్నంత వరకు రామోజీరావు ఉంటారని, వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు సాయినాథుణ్ణి కోరుకుంటూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో తంబాని శంకర్, షేక్ ఇంతియాజ్, కట్కూరి రతన్, కన్నూరి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.